రామకథలు చెప్పించి తల్లిదండ్రి పేరు మీద మనగా ఆటలు పాటలు పాడించి దాన ధర్మాలు చేసి కర్మములు తొలగించుకున్నారట.
అవును. ఆహా. ఆ. ఆహా.
వారి కథ ప్రకారం ఉన్నది.
ఆహా.
అప్పుడైనా నా తల్లి తల్లి చనిపోయినప్పుడు నేనేమన్నాను?
ఆ. అవన.
అమ్మా, నీకు బదులు నేను ఉన్నానమ్మా, ధీరధీరం చెప్పిన చెల్లెవంతని చెప్పాను.
ఆ. అవన. ఆహా.
మా తల్లి నాతో ఏమని చెప్పినది?
ఆ.
కాళ్ళ మీద తలబెట్టి, కడుపులో తలబెట్టి కాళ్ళ మీద చేయి వేసి, కొడుకా గోవిందరాజా, నా బిడ్డ కాదు నీ బిడ్డ అనుకో, నీ తోడ పుట్టింది ఒకటే చెల్లె, పది మంది చెల్లెలు నీకు లేరు కొడుకా అని నా తల్లి అనేకమైన బాధపడి నా తండ్రి అయిన బాధపడి నాతో చెప్పినారే.
ఆ. ఆ. అవన. ఆ. అవన. ఆ. ఆహా.
వారు చెప్పిన మాటని మర్చి ఉంటానా?
అవును.
నా బావే నాకు దైవము, నా చెల్లె నాకు మన దైవము, వారు ఉంటేనే నేను, నేను ఉంటేనే వారు అని పలకప్పముడిగా చేతికిచ్చినాడు.
ఆ. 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 ఆహా. అవనా.
పంతులు బ్రహ్మయ్య దగ్గరికి వెళ్ళవే పంతులు బ్రహ్మయ్య, మా చెల్లె మనగా మా తండ్రికి తల్లి లేదు, తండ్రి లేడు, తల్లి లేని పిల్లలకు తలపోతరామయ్యకు, తల్లి లేని పిల్లలకు
ఆ. ఆ. తలపోతరానియకు తల్లిలేని పిల్లలకు,
ఆ తలపోతరానివ్వకు, తల్లి లేని పిల్లలకు,
తలపోతరానివ్వకు తల్లిలేని పిల్లలకు.
తల్లి లేని పిల్లలకు తలపోత రానివ్వకు, గొప్ప చదువులు నేర్పరా అని చెప్పి భావని మనగా నా చెల్లి ఎక్కువ రాలేదు, భావ తక్కువ రాలేదు, భావ ఎక్కువ రాలేదు, చెల్లి తక్కువ రాలేదు.
అవన. ఆహా. ఆహా. ఆ.
ప్రేమతో చెల్లిని బావుని చదివిస్తా ఉన్నాడయ్యా.
అవనా.
జయ రామయ్య ఓ రామ రామ రాఘవ,
రాఘవ జయ రామయ్య రామ రామ రాఘవ
ఏడు ఏడు మేడలల్లనేమో దైవమా,
రాఘవ జయ రామయ్య రామ రామ రాఘవ
బంగారు తొట్టెలల్లనేమో దైవమా,
రాఘవ జయ రామయ్య రామ రామ రాఘవ
ఏడు ఏడు చదువులు చదువుతారా పిల్లలు,
రాఘవ జయ రామయ్య రామ రామ రాఘవ
ఏడేడు చదువులు చదువుతారా బాలరా.
జయ రామయ్య రామ రామ రాఘవ.
ఆ చెల్లె భావని చదివిస్తూ ఉన్నాడు గోవిందరాజు.
అహం. ఆహా.
గొప్పగా చదువుకొని
ఆ.
మరి బావకైనా గొప్పగా చదువుకొని పంతులు నౌకరు మెచ్చి నౌకరు ఇచ్చాడు.
అవును. అహం. అవన.
అయ్యా, ఈ ఆరు వందల ఆడపిల్లలకు ఏడు వందల మగపిల్లలకు నువ్వే గొప్పగా చదువు చెప్పుము అని ఆ వీరసేన మహారాజు చదువును బట్టి చదువు పంతులు నౌకరిచ్చాడట.
ఆ. అవును. అవను. ఆహా. ఆ. అహం.
పంతులే
ఆహా.
ఆడవారికి మగవారికి సంగీతం నేర్పుతూ చదువు నేర్పుతూ వీరసేన మహారాజు బడిలో ఉన్నాడు.
ఆ. అవును. ఆహా.
సత్యము గల్ల దేవతైన సత్యావతి ధర్మసేన మహారాజు కన్నబిడ్డైనా ఎవరు దుర్గామణి దేవి ఏడేడు చదువులు చదువుకొని ఆ పరహాత్ముడిగా ఆది చేస్తూ ఏడేడు చదువులు చదువుకొని పరహాత్ముడిగా ఆది చేస్తూ
ఆ. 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 అవన. ఆ. ఆహా. అవనా.
ఏడేడు మేడల్లా అన్న వారికి వెనుక పేదవారికి అన్నదానం వతదానం అవదానం చేసుకుంటూ
ఆహా.
చెల్లెల దుర్గేమో ఇంటిలో దాన ధర్మాలు చేస్తా ఉన్నది, బావయ్యనేమో బడిలో చదువు చెప్పుతున్నాడు.
అవన. అవన.
మరి వెనుక రారాజు నేను గోవింద మహారాజుని రంజిలేక నాయన ఓ రాజమేలు అతున్నానా,
అవును. రాజ్యమేలుతున్నానా, నేను రాజ్యమేలుతున్నానా,
ఆ రాజమేలుతున్నాను నేను దేశమేలుతున్నాను, ఓ రాజమేలుతున్నాను, హలో రాజమేలుతున్నాను నేను దేశమేలుతున్నాను.
నానా రాజ్యమేలుతున్నాను, నేను దేశమేలుతున్నాను, నాను రాజ్యమేలుతున్నాను, నేను దేశమేలుతున్నాను.
రంది లేకుండా రాజేశ మహాత్రములో రాజమునే పరిపాలిస్తున్నాను.
అవన. ఆహా.
మరి యొక్క మాట ఎక్కడి నుంచి ఉత్తరం వచ్చాది?
ఎక్కడి నుంచి?
ఢిల్లీ పట్టణం నుంచి.
ఆ.
ఎలాంటి ఉత్తరం వచ్చిందంటే, ఓహో గోవింద మహారాజా, రాజులందరూ సభకు వస్తున్నారు, ఈ ఢిల్లీకి నువ్వు కూడా రావాలి, రాజుల సభకు రావాలి,
ఎలా? ఆ. అవన. అవును. ఆహా.
రేపు, ఇవాళ కాదు రేపు వెంటనే నా సభకు రావాలని ఢిల్లీలో ఉన్న రాజులు ఉత్తరం రాసి పంపించారు.
ఆ. అవును. ఆహా. ఆహా.
అయ్యో,
ఆ.
నేను ఢిల్లీకి వెళ్ళిపోతే నేను వేలే ఈ గోపికాచలపట్నము ఈ సభని ఎవరు పరిపాలించాలి అని ఆలోచన చేసి మరి పాఠశాలలో ఉన్న బావగారిని పిలిచి, బావయ్య వీరసేన మహారాజా, నేను ఢిల్లీకి వెళుతున్నాను, నేను తిరిగి వచ్చేరాక, నేను ఢిల్లీకి వెళ్తున్నాను, తిరిగి వచ్చేరాక నేనేనే సభను పరిపాలించు.
అవన. ఆ. అవన. అవును. ఆ. అవన. అవును. ఆహా. అవన. అవును.
మా తండ్రి ధరించే ఆభరణములు నీకు ఇచ్చారు, మణికిరీటము, భుజకిరీటములు, ఈ చేతిలో చంద్రాయుధము, ముత్యాల కుర్చీ మీద కూర్చుండబెట్టి బావకు మనకి పట్టాభిషేకము కట్టి రాజుగా ప్రకటించాడు.
అవన. ఆ. ఆ. అవన. ఆహా. ఆహా.
పంతులు అనే నౌకరు పంతులే చెప్తాడు అని బావకు వనిగా పట్టాభిషేకం కట్టి రాజుగా ప్రకటించి బావకు దండం పెట్టి, బాబా నేను పోయి వస్తా సెలవు లేవు బాబా, బాబా నేను పోయి వస్తా
అవన. అవును. ఆహా. ఆ. సెలవులియ్యవా బావా నేను పోయి వస్తా,
ఆ సెలవు లేవు బాబా, బాబా నేను పోయి వస్తా,
సెలవులియ్యవా బావా నేను పోయి వస్తా.
బాబా పోయి వస్తానని కాలు పట్టుకున్నాడు గోవిందరాజు.
ఆహా. ఆహా.
బావగారు వీరసేనమని, బాబా వయసులోనూ పెద్దవాడవు, ఆస్తిలో నేను పెద్దవాడిని, కానీ నీవే దేవుడవు గోవిందరాజా.
ఆ. ఆ. అవన. ఆ. ఆ.
శేభాన వెళ్ళి
ఆ.
లాభాన తిరిగి రండి, పగవారు హస్తము కిందయి నీ హస్తము పైనయి, రణములో రణములో నీ కత్తి గెలిచి రావాలి భావాని దీవించి దీవెనమిచ్చాడు వీరసేన మహారాజు ఆ బావ గోవిందరాజుకు.
ఆహా. ఆ. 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 అవన. ఆ. అవన.
నేను గోవిందరాజుని ఇప్పుడే బాబా మనకు బావతో సెలవు తీసుకొని రగరగా చెల్లె దగ్గరికి చేరుకున్నాను.
ఆ. ఆ. అవన. ఆహా.
చెల్లెలా చెల్లెలా నా దుర్గా వాణి చెల్లెలా,
చెల్లెల చెల్లెల నా దుర్గమాని, చెల్లెలా.
రావమ్మ చెల్లెల రతనాల బలుకా చెల్లెలా,
రావమ్మ చెల్లెల రతనాల పలుకా చెల్లెలా.
ఆ రావమ్మ చెల్లెల రతనాల బలుకా చెల్లెలా.
రావమ్మ చెల్లెల రతనాల పలుకా చెల్లెలా.
చెల్లెలా నీ పాదాభి వందనము చేస్తున్నాను చెల్లె.
ఆహా ఆ
అన్నయ్య ఎన్నడు లేక
అవును.
ఆ
ఇవాళ అనగా నాన్నయ్య నా వద్దకు చేరుకున్నాడే.
అవనా
అవను.
ఎక్కడికైనా ప్రయాణము, ఏడికైనా ప్రయాణము.
ఆ ఆ ఆ
చెల్లెలా నేను అనగా ఆ ఢిల్లీ వస్తున్న నగరానికి రాజులు అనగా సభకు పోతున్నాను.
అవను.
ఆహా ఆ
నేను తిరిగి వచ్చారాక ఈ ధనకోటి తాళం నీకు ఇస్తున్నాను చెల్లె.
అవును.
అవనా
అక్షగాడు భిక్షగాడు జోగి సన్నాసి ఎవరు వచ్చినా
ఆహా.
అవనా ఆ
నీ నోట దాన ధర్మము లేదంటూ
అవును.
ఆహా ఆ
పేదవారికి ధర్మము చే చెల్లె అని చెల్లెకు పెత్తనం ఇచ్చాను.
ఆహా.
అవనా
అవనా.
చెల్లె దీవించు అని ఆ చెల్లె పాదములు పట్టుకున్నాను.
ఆ
అవును.
అవనా ఆ
అన్నయ్య సేభాలు వెళ్ళి లాభాలు తిరిగి రండి,
ఆ
అవును.
పగవారు ఎస్తము కింద నీ వస్తం పోయినవి
అవను
ఆహా.
రణములో నీకెత్తి గెలిచి రావాలని చెల్లెతో కూడా దీవెన తీసుకున్నాను.
తీసుకున్నావు.
ఆహా
బావ దీవెన చెల్లె దీవెన ఉంటే నాకెంతో గొప్పతనం అనుకుని
అవును.
ఆ అవను
రథములో కూకుండి ముందుకు మూడు అడుగులే వేశాను.
ఆ. అవునా?
ఆహా
అడుగులు ఆలోచన పోయానే.
ఎలా?
ఆహా
ఏమని ఆలోచన అంటే చెల్లెకు చెప్పుకున్నాను,
ఆ.
ఆ
చెప్పావు.
బావతో చెప్పాను.
అవును.
ఆ
మరి నా భార్యతో చెప్పకుంటే తనెంత బాధపడుతుందో కదా.
అబ్బో, ఊకోదు ఇప్పుడు.
ఆ ఆ
అవునా?
మా దండి లొల్లి పెడుతుంది ఇప్పుడు.
ఆహా, రగరగా ఆ భార్య వద్దకు చేరుకున్నాను.
ఆ
ఆ.
ఏమి సుభద్ర ఇంటిలో ఉన్నావా?
ఆ ఆ అయ్యో ఇంటిలో ఉన్నావా అంటే ఉన్నాను. అయ్యో ఎక్కడికండి ఇలా కొత్తగా తయారైండు, ఎక్కడికో ప్రయాణం.
అవునా
ఆ.
సుభద్ర, ఏడ ఏం చేస్తున్నావు ఇంటిలో?
ఆ, ఇంటిలో పలారాలు చేస్తానా?
అవునా?
ఆ,
అయినా నాకు ఏ వేరేటి ఏమైనా వస్తువులు వద్దు.
ఆ.
ఏం కావాలి?
లడ్డు,
ఆ, గదే.
మిఠాయి, బూంది, కార ఇవి.
ఆ, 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 గవే తయారు చేస్తానా?
అవునా?
ఆ, మన మధ్యలో ప్రధానం ఉంటే మంచిగుండు.
అబ్బా,
గవే చేస్తానా అండి, గవే చేసిన.
అయిపోతుంది.
ఆ,
ఆ ప్రకారం అందున
చేసింది చేసింది మొత్తం.
ఆ,
ఆ.
ఇలాంటి పండుగ రోజులో
ఆ.
ఆ.
మణిమణిగా ఇక్కడికి వెళ్ళి నేను పండుగ ఢిల్లీ నగరానికి వెళుతున్నాను.
అవును.
ఢిల్లీ నగరమా?
ఆ
ఎన్ని రోజులకు వస్తామండి?
నేనా ఢిల్లీ నగరానికి వెళుతున్నాను సుభద్ర అని అనగానే, అయ్యయ్యో వెళుతున్నావా వెళ్తున్నావా నన్ను
ఆ, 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 ఆ,
ఆ.
విడిచి ఢిల్లీ నగరానికి పోతే నేను ఇంటికాడ ఒంటరిగా ఒక్కదాన్ని ఉండు అన్నావా?
ఆ, ఆ, పవను.
అవును.
ఎప్పుడు వస్తావు, ఎన్ని రోజులకు వస్తావు
ఆ,
ఆ.
అని ముఖమంతా మార్చుకొని ముఖమంతా మార్చుకొని ఆ చిన్నబోయే చిన్న కాంత్రాలయి నాలుగే తొలగిస్తున్నదట.
ఆ, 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 ఆ.
కచ్చ ముఖం పెట్టుకున్నది ఇక.
నేల గీతలు గీస్తుంటే ఆ భార్యకే చూశాడు భర్త.
ఆ ఆ
అయ్యో, నా చెల్లి దగ్గరికి పోతే నవ్వు ముఖముతో చెల్లి సాగ సాగనంపాలి,
ఆ
అవును.
బావ కూడా నవ్వు ముఖముతో సాగనంపాడు. కానీ ఏది భార్య పోతున్నావా అని చిన్నతనము చేసుకొని మాట్లాడుతున్నది.
ఆ ఆ ఆ అవును.
సంచులు చూస్తుంది కదా.
చిన్నదనా భార్య ఏం చూస్తాదిరా?
ఆ
సంచులు సంచులు.
అవునా తల్లి?
తల్లి కడుపు.
అవునా
అవును.
ఆ ఆ.
దేవి, ఎందుకు చిన్నపోతున్నావే?